ఏ మరియు బిలు ఒక పనిని ముప్పై రోజులలో చేయగలరు. వారిద్దరూ ఇరవై రోజులు పనిచేసిన తర్వాత బి పని నుండి విరమించుకొనెను. ఆ మిగిలిన పనిని చేయడానికి ఏకు ఇరవై రోజులు ఎక్కువ పట్టెను. అయితే ఏ ఒక్కడే ఆ పనిని ఎన్ని రోజులలో చేయగలడు? ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు? యాభై నాలుగు రోజులు, అరవై రోజులు, నలభై ఎనిమిది రోజులు, అర యాభై రోజులు. హాయ్ అండి, welcome to Suma school. ఈ ప్రాబ్లం కనుక మీకు యూజ్ అయితే ప్రాబ్లమ్ని లైక్ చేయండి, అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఈ ప్రాబ్లం చూడండి. ఏబీలు ఒక పని ముప్పై రోజులలో చేసేటంట, చేయగలుగుతారు. ముప్పై రోజులు వాళ్ళిద్దరూ కలిసి ముప్పై రోజులలో చేయగలుగుతారు. కానీ ఇరవై రోజులు చేసిన తర్వాత ఎవరు విరమించుకున్నారు? బి ఆ పని నుండి విరమించుకున్నాడు, ఏ ఒక్కడే ఆ పనిని కంప్లీట్ చేసిండు. అయితే మొత్తం పని ఏ ఒక్కడే కంప్లీట్ చేయాలంటే ఎన్ని రోజులు పడుతుంది అని అన్నాడు అని అడిగిండు అనమాట. ఇప్పుడు ఇది ఈ టాపిక్లో మనకి ఇది ఎయిటీన్త్ మోడల్, అంటే నేను సెవెంటీన్ మోడల్స్ చెప్పాను. అవన్నీ కనుక మీకు ఫాలో అయితే ఇప్పుడు ఈ ప్రాబ్లం చేయకుండానే ఆన్సర్ చెప్పేయచ్చు మనం. ఇది ఎయిటీన్త్ ప్రాబ్లం, అంటే ఎయిటీన్త్ మోడల్ ప్రాబ్లం. అన్నిటికీ నేను ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను. స్టార్టింగ్ నుంచి ఫస్ట్ క్లాస్లో ఫార్ములాలు చెప్పాను. స్టార్టింగ్ నుంచి ఇప్పటికీ ఇది ఎయిటీన్త్ మోడల్, అంటే పద్దెనిమిదవ మోడల్ ప్రాబ్లం. ఇప్పుడు నేను ఈ ప్రాబ్లమ్ని నేను మీకు ప్రాబ్లం ప్రాసెస్ చెప్పకుండానే ఇప్పుడు డైరెక్ట్ ఆన్సర్ చెప్పేస్తాను చూడండి. ఇప్పుడు ఏమన్నాడు? ఏ మరియు బిలు ఒక పని ముప్పై రోజులలో చేయగలరు అన్నారు. వాళ్ళిద్దరు ఇరవై రోజులు పనిచేసిన తర్వాత అన్నారు. ఏ ఏ మరియు బిలు ముప్పై రోజులలో పని పూర్తి చేస్తే వాళ్ళు ఒక్కరోజు చేసే పని ఎంత? ఒకటి బై ముప్పై. అట్లాగే ఇరవై రోజులు చేశారు కదా, ఇరవై రోజులు చేశారంటే వాళ్ళు ఇరవై రోజుల్లో చేసే పని ఎంత అవుతుంది? ఇరవై బై ముప్పై అవుతుంది. జీరో జీరో క్యాన్సిల్ అయితే టూ బై థర్డ్, అంటే మూడు వంతుల పనిలో రెండు వంతుల పని ఆల్రెడీ కంప్లీట్ చేసేసారు. అవునా? మూడు వంతుల పనిలో ఆల్రెడీ రెండు వంతుల పని కంప్లీట్ చేసేసారు. ఇంకా మిగిలింది ఎంత? ఒక్క వంతు పని ఉన్నది. ఆ ఒక్క వంతు పనిని ఏ ఇరవై రోజులల్లో చేసేసిండంట, అంతే కదా. మిగిలిన పనిని ఇరవై రోజులలో చేసిరంటే ఆ ఒక్క వంతు పని అన్నట్టే. మిగిలిన పని ఆ ఒక్క వంతే కదా. మూడు వంతులలో రెండు వంతులు ఇద్దరు కలిసి చేశారు. ఒక వంతు పని ఏ ఇరవై రోజులలో చేసిండు అంటే ఏ ఒక్కడే ఆ పని ఎన్ని రోజులలో చేస్తాడు? ఒక వంతు పని ఇరవై రోజుల్లో చేస్తే మూడు వంతుల పని ఎన్ని రోజుల్లో చేస్తాడు? అరవై రోజుల్లో చేస్తాడు. అరవై రోజులు అనేది ఆన్సర్. కానీ మనకు ప్రాసెస్ తెలవడం ఇంపార్టెంట్. ఫార్ములాస్ అన్నీ గుర్తుపెట్టుకోవడం కష్టం. కాంపిటేటివ్ exam లో ఇది ఒకటే టాపిక్ ఉండదు కదా, చాలా టాపిక్స్ ఉంటాయి. ఆ టాపిక్స్ అన్నిటికీ షార్ట్ కట్స్ మెదడు గుర్తుపెట్టుకుంటే మైండ్ మీద అసలు ఎక్కువ వెయిట్ పడిపోతుంది. కాబట్టి అన్ని ప్రాసెస్లు నేర్చుకున్నారనుకోండి, అందులోకెళ్ళి మనకు తగ్గట్టుగా మనకు షార్ట్ కట్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ ప్రాబ్లం చూడంగానే మనం ఆన్సర్ చెప్పేయచ్చు. ఇప్పుడు ఈ ఎయిటీన్త్ మోడల్ కాబట్టి ఈజీగా చెప్పేయచ్చు. మీరు కూడా స్టార్టింగ్ నుంచి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ చేస్తే డైరెక్ట్ ఆన్సర్ చెప్పేయచ్చు. ఇప్పుడు మనము ప్రాసెస్ చూద్దాం. నాన్ maths maths వాళ్ళకి అవసరం కదా, ప్రాబ్లం చూద్దాం, ప్రాసెస్ ప్రకారం పోదాం.
నాకు తెలిసి షార్ట్ కట్స్ గుర్తుపెట్టుకోవడం కంటే కాన్సెప్ట్ నేర్చుకోవడమే ఇంపార్టెంట్. ఇప్పుడు మనము ప్రాబ్లంలోకి వెళ్దాం. ఏ మరియు బిలు ఒక పనిని ముప్పై రోజుల్లో చేయగలరట. వారిద్దరు ఇరవై రోజులు పనిచేసిన తర్వాత అన్నాడు. అంటే ఏ మరియు బిలు ఇరవై రోజుల పని ఎంత రాద్దాం, అంతే కదా. ఏ ప్లస్ బి ఒక్కరోజు పని అంటే ఒకటి బై ముప్పై రాయమా? అంటే ఏ ప్లస్ బి ముప్పై రోజులలో పని చేయగలిగితే ఒక్కరోజు పని is equal to ఒకటి బై ముప్పై అని రాస్తాం. ఇప్పుడు ఏ ప్లస్ బి పని పూర్తి చేయుటకు ముప్పై రోజుల టైం పడితే ఇరవై రోజులు చేసిన పని is equal to ఇరవై బై ముప్పై. జీరో జీరో కట్ చేస్తే ఎంత వస్తుంది? టూ బై త్రీ వస్తుంది. సో టూ బై త్రీ అవునా? ఇప్పుడు మిగిలిన పని మిగిలిన పని చూడండి, one minus two by three అంటే ఒక దాంట్లోకి వెళ్ళి టూ బై థర్డ్ అంటే టూ బై థర్డ్ పని కంప్లీట్ అయిందంటే మూడిట్లో రెండు వంతుల పని కంప్లీట్ అయిందంటే మిగిలింది ఎంత? వన్ బై త్రీ అంటే three minus two by three one by three. ఈ వన్ బై త్రీ వంతు పనిని పూర్తి చేయడానికి ఏకి ఎన్ని రోజులు పట్టింది? ఇరవై రోజులు ఎక్కువ పట్టింది అన్నాడు. అదే రాద్దాం. చూడండి, మొత్తం పని చేయడానికి ఎక్కువ పట్టిన రోజులు మనల్ని ఇదే కదా అడిగింది. ఏ ఒక్కడే ఆ పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలడు అన్నాడు కదా. ఇక్కడ చూడండి, వన్ బై త్రీ పనిని పూర్తి చేయుటకు ఏకు ఇరవై రోజులు పట్టింది అంటే మూడు భాగాలలో ఒక భాగం చేయడానికి ఇరవై రోజులు పట్టింది. మూడు భాగాలు చేయాలంటే ఇరవై ఇంటూ మూడు అంతే కదా. That is equal to అరవై రోజులు. ఆప్షన్స్లో ఉందేమో చూడండి, అరవై రోజులు సెకండ్ అనేది ఆన్సర్ అవుతుంది. ఈ ప్రాబ్లం మీకు స్పీడ్ అయిందా, అర్థమైందా, ఎట్లయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు కామెంట్స్ పెడితేనే మీకు ఎట్లా అర్థమైంది నాకు అర్థమవుతుంది. నేను ఇంకేమైనా చేంజ్ చేసుకోవాలో కూడా చెప్పండి. Thank you.